మనలో చాలా మంది ఆలయాలకు వెళ్తాం. ప్రతిరోజు కానీ వారానికోసారి కానీ లేదా ఏదైనా పండుగలు ఉత్సవాలు జరిగే సమయంలో ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకొని తిరిగి వచ్చేస్తాం. ఏవైనా మొక్కుబడులు ఉంటే తీర్చుకుంటాం. అక్కడ విశేషమైన అర్చిత సేవలు జరిపించుకుంటాం. అవకాశాన్ని బట్టి అక్కడి ఇతర ఆలయాలను, సందర్శనీయ స్థలాలను దర్శిస్తాం. ఒక్కోసారి క్షేత్రంలో నిద్ర చేస్తాం. అంతవరకే చాలా మందికి తెలిసిన విషయం. అయితే భక్తులకు తెలియాల్సిన మరో విషయం ఏంటంటే ఆలయంలో ఎన్నో సేవలను మనం స్వచ్ఛందంగా నిర్వహించవచ్చు. అలా చేస్తే కలిగే ఫలితం చాలా విశేషంగా చెప్పబడింది. శివాలయం నిర్మాణం చేస్తే, నిర్వహణ చేస్తే, పునరుద్ధరణ చేస్తే ఎంతైతే ఫలితం ఉంటుందో దానితో సమానమైన ఫలితాలు శివాలయ సేవ ద్వారా పొందవచ్చని శివధర్మశాస్త్రంలో వివరించబడింది. దర్శిస్తే చాలు. దూరం నుండి ఆలయ శిఖరాన్ని దర్శించిన వెంటనే నమస్కరించాలి. అలా చేస్తే ఏడు జన్మలలో తాను చేసిన పాపాల నుండి వెంటనే విముక్తుడవుతాడు. పరిశుభ్రం చేస్తే శివాలయానికి వెళ్ళిన భక్తులు అక్కడ ఏవైనా ప్రాణులు, పశువులు తిరుగుతూ ఉంటే వాటిని హింసించకుండా బయటకు పంపి మెత్తటి చీపురుతో ఆలయాన్ని తుడిచి పరిశుభ్రం చేస్తే చంద్రాయన వ్రతం ఆచరించిన ఫలితం కలుగుతుంది. ఆవు పేడతో అలికితే ఆవు పేడతో ఆలయాన్ని శుభ్రంగా అలికితే కూడా ఎంతో ఫలితం ఉందని చెప్పబడుతోంది. ఆ ఆవు పేడను మంచి ఆవుల నుండి సేకరించాలి. తమ ఇంటి నుండి తీసుకురావాలి లేదా పవిత్రమైన చోటు నుండి తేవచ్చు. ఆ గోమయాన్ని కూడా పైభాగం కింద భాగం వదిలి మధ్యలో శుద్ధ మలినం కాని ఆవు పేడనే తీసుకోవాలని స్పష్టంగా చెప్పడం జరిగింది. అలాంటి గోమయంతో శివాలయ పరిసర ప్రాంతాన్ని చక్కగా అలికితే తమ పూర్వీకులు తరించి గోలోకం చేరుకుంటారు. అంతేకాక అలా చేస్తే సిరి సంపదలతో తులతూగుతారు. నీటితో శుభ్రపరిస్తే వస్త్రంతో వడగట్టిన నీటితో ఆలయాన్ని పరిశుభ్రం చేసిన వారు సజ్జనులు. అతడు యోగి అయి శివుణ్ణి చేరుకుంటాడు. అలాగే శివాలయం నేలను అద్దంలా అంటే నేల వైపు చూస్తే తన ప్రతిబింబం కనపడేలా తుడిచినా ఎంతో గొప్ప ఫలితం ఉంటుంది. పూలతో అలంకరిస్తే శివాలయాన్ని రకరకాల పుష్పాలతో అలంకరించిన, అందంగా తీర్చిదిద్దిన ఎంత ప్రదేశం తీర్చిదిద్దుతాడో దాన్ని అంగుళాలతో కొలిచి అంతకాలం రుద్రలోకంలో నివసిస్తారని చెప్పబడుతోంది. పుష్పవనాలను పాదుగొల్పిన శివలోకం చేరుతాడు. శివరూపాలను చిత్రిస్తే చిత్రకారులను రప్పించి వారితో శివాలయంలో వేద పురాణాలలో పేర్కొనబడిన శివుని అవతారాలు, లీలలకు సంబంధించిన చిత్రాలు వేయించాలి. అలా ఎన్ని బొమ్మలు చిత్రిస్తారో అంతకాలం రుద్రకాలంలో గొప్పగా ప్రకాశిస్తారు.
వెళ్ళవేయిస్తే శివాలయానికి ప్రాకారం గోడలకు సున్నం పూయించటం చేయించిన వారికి ఆలయ నిర్మాణం చేసిన వారితో సమానమైన పుణ్యం లభిస్తుంది. అలాగే ప్రతి సంవత్సరం విడవకుండా పాల వంటి తెల్ల సున్నంతో లేదా వేరే రంగులతో అందంగా వెల్లవేయించిన అతడికి శివలోక వాసపుణ్యం లభిస్తుంది. ఎన్నో సేవలు. అలాగే ఆలయంలోని గోడలకు సుగంధాలు పూయటం, గుగ్గిలంతో ధూపం వేయటం, చక్కగా రంగురంగుల ముగ్గులు పెట్టటం, పూల తోటలను బాగు చేయటం, ఆవరణలో పెరిగిన పిచ్చి మొక్కలను తీసివేయటం, దీపాలకు కావాల్సిన వత్తులను సిద్ధం చేయటం, తోటి భక్తులకు సాయం చేయటం, ఆలయంలో భక్తులకు మంచినీరు ఇవ్వటం, ప్రసాద వితరణ, ఇలా ఎన్నో సేవలను భక్తులు ఆచరించవచ్చు. ఈ అవకాశం మన గ్రామాల్లో ఉండే ఎన్నో ఆలయాల్లో మనం నిర్వహించుకుంటూనే ప్రతి దేవాలయం దివ్యమైన భవ్యమైన శోభతో అలరారుతుంది, భక్తులకు కల్పవృక్షమై నిలుస్తుంది. మరింకెందుకు ఆలస్యం, ఆలయ సేవలో నిమగ్నమవుతాం, శివానుగ్రహాన్ని పొందుతాం.